ఒకరోజు కేసీఆర్ గారు కూతురైన సోదరి kavitha ఒక విలేకరుల సమస్యను మాట్లాడుతున్నప్పుడు ఒక విలేకరు ప్రశ్నించాడు, ఆ telangana thalli రూపం మీ రూపంగానే ఉన్నది అని. telangana thalli రూపం మీ రూపంగానే ప్రకటిస్తే, అవును నేను కూడా తెలంగాణ బిడ్డను కదా, అందుకోసమే నా రూపం ఉండవచ్చు అని అన్నది. అంటే కేసీఆర్ బిడ్డ రూపం telangana thalli అయిపోయింది మనం. ఓకే, సింపుల్ విషయం. ఆమె చెప్పుకున్న ఇంటర్వ్యూ మీరు చూసుకోండి. నేను దానికో ఇంకో సాక్ష్యం చెప్తున్నాను. నేను ఆమె చెప్పింది ఏందో ఒక విలేకరు అడిగిన ప్రశ్న మీకు వినిపిస్తాం. ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు ఆ telangana thalli రూపం మీ రూపంగా ఉన్నదని చెప్పి సోదరి kavitha గారిని ప్రశ్నిస్తే నవ్వుతూ, అవును నేను కూడా తెలంగాణ బిడ్డనే కదా, నా రూపంగా ఉండడానికి అవకాశం వచ్చిందని అన్నాడు. ఓకే, దానికి ఇంకా వాస్తవం తెలిసే విధంగా నిజమే అనడానికి సాక్ష్యం నేను చెప్తున్నాను. నేను మళ్ళీ ప్రెస్ మీట్గా తీసుకొస్తా. ఒకరోజు మా సోదరుడు మంత్రి, ధర్మపూర్ నుంచి గెలిచిన మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు ఒక సమయంలో ఆయన నియోజకవర్గంలో telangana thalli విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆవిష్కరించడానికి kavithaను ముఖ్య అతిథిగా పిలిచారు. ఆవిష్కరించడానికి kavitha గారిని ముఖ్య అతిథిగా పిలిచారు. ఆ ముఖ్య అతిథిగా పిలిచిన వల్ల వచ్చిన kavitha గారు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ విగ్రహానికి కిరీటం ఉన్నది, kavitha కిరీటం లేదు అంతే. ఆ విగ్రహానికి ఏ చీర ఏ కలర్ ఉన్నదో సేమ్ కలర్ చీర kavitha కట్టుకొని వచ్చింది. ఆమె జాకెట్ ఏ కలర్ ఉన్నదో విగ్రహానికి, kavitha వేసుకున్న జాకెట్ కూడా అదే కలర్ ఉన్నది. ఆ జాకెట్ అంచు, విగ్రహానికి జాకెట్ అంచు ఏ కలర్లో ఉన్నదో kavitha గారి జాకెట్ అంచు అదే కలర్లో ఉన్నది. ఆ విగ్రహానికి ఏ చీరకు ఏ అంచు ఏ కలర్లో ఉన్నదో kavitha కట్టుకున్న చీర అంచు అదే కలర్లో ఉన్నది. బహుశా ఆ విగ్రహానికి కిరీటం ఉన్నది, వడ్డారం ఉన్నది. బహుశా kavithaకు ఆ రెండు లేవు, మొత్తం రూపం అంతా ఒకటే. నేను అది మాదర్శిస్తా.